హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేను ఇవాళ మీకు హెల్తీ మల్టీగ్రెయిన్ పాలకూర దోశ చూపిద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన మెయిన్గా పాలకూర కావాల్సినంత తీసుకోండి. అండ్ ఈ మల్టీగ్రెయిన్ అంటే ఆల్రెడీ నా వీడియోలో ఇంకోసారి చూపించాను. దాంట్లో మెయిన్గా శనగపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, బియ్యము, అన్ని రకాల మిల్లెట్స్, కొద్దిగా మెంతులు, అన్నిటినీ at least six to eight hours నానబెట్టాను. ఎందుకంటే millets minimum six to eight hours నానాలి. సో మిక్సీ చేసుకొని రెండింటిని కలిపి మిక్సీ చేసుకున్న తర్వాత కొద్దిగా సిక్స్ టు సిక్స్ అవర్స్ అలా ఫర్మెంటేషన్కి పెట్టి తర్వాత నేను క్యాస్ట్ ఐరన్ ప్యాన్ పైన చేస్తున్నాను. ఇది ఐరన్ ప్యాన్ చాలా వేడెక్కాలి. వీలైతే నాన్ స్టిక్ ప్యాన్స్ అవాయిడ్ చేయడానికి చూడండి, ఎందుకంటే క్యాన్సర్ ఇష్యూస్, వేరే హెల్త్ ఇష్యూస్ అవాయిడ్ చేయడానికి. సో నేను ఇప్పుడు ఆలివ్ ఆయిల్ వేసేసి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. సో ఈవెన్గా స్ప్రెడ్ చేస్తే మనకి దోశ మంచిగా ప్లెయిన్గా కరకరలాడేలాగా వస్తుంది. సో తర్వాత బ్యాటర్ చూసారు కదా, మొత్తం పాలకూర అనేసరికి ఎంత బాగా వచ్చిందో, green colour, which is very healthy, iron content ఎక్కువగా ఉంటుంది. అండ్ మిల్లెట్స్ అన్నీ వేసాము, సో దానివల్ల కూడా ఐరన్, ఇది చాలా మెయిన్ హెల్తీ ఫుడ్ ఐరన్ రావాలి అంటే. సో దాంట్లో నేను కొద్దిగా ఉల్లికారం వేస్తున్నాను. ఉల్లికారం ఇన్ the sense అది నేను ఉల్లికారం మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. నేను కొద్దిగా వేసుకుంటున్నాను, కారం చాలా లైట్గా పడాలి అని. సో ఉల్లికారం అంటే నేను దాంట్లో మెయిన్గా ఉల్లిగడ్డ, ఒట్టిమిరపకాయలు అండ్ సమ్ గార్లిక్ వేసి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ కొట్టాను అనమాట. మిక్సీ కొట్టిన తర్వాత దానిపైన చీజ్ వేస్తున్నాను. యాక్చువల్గా ఇది నేను kids చేస్తున్నాను కాబట్టి చీజ్ వేసాను. పెద్దవాళ్ళు అయితే చీజ్ అవాయిడ్ చేస్తేనే బెటరు, చాలా ఫ్యాట్ కంటెంట్ కాబట్టి. సో ఇది kids చేస్తున్నాను కాబట్టి చీజ్ వేసి కొద్దిగా ఆయిల్ వేసి మూత పెడితే చీజ్ అన్నది మెల్ట్ అవుతుంది. సో బాగా ఇష్టంగా తింటారు పిల్లలు, చట్నీ లేకున్నా కూడా. బట్ యా, తర్వాత తీసేసి మూత తీసేసి ఆ మంచిగా అలా అని తీస్తే మంచిగా కరకరలాడే green multigrain healthy iron rich dosa ready.
And ఈ దోశని ఇప్పుడు చట్నీలో, కొబ్బరి చట్నీ లేదా పల్లీ చట్నీలో ట్రై చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు అండ్ హెల్తీ కూడా. So thanks for watching.